వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు ముప్పై డిసెంబర్ రోజు నాటికి లక్కీ డ్రా వైకుంఠ ద్వార దర్శనం ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలకి. ఈసారి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఈ సువర్ణ అవకాశం ఇచ్చారు మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవటానికి. ఈ లక్కీ డ్రాలో వస్తే మనం చక్కగా ముందే వెళ్ళొచ్చు. బుక్ చేసుకోవడానికి కూడా టికెట్, ట్రైన్ టికెట్ అవకాశం ఉంటుంది. నలుగురు పేర్లని ఒకేసారి మనము ఇందులో ఆన్లైన్ టికెట్ దానిలో ఎంటర్ చేసుకోవచ్చు. ఈ నాలుగు పేర్లని ఎంటర్ చేసిన తర్వాత సెలెక్ట్ డేట్స్ క్లిక్ చేసిన తర్వాత ఈ పేజ్ వస్తుంది. ఈ పేజ్ వచ్చిన తర్వాత చూడండి, select all dates thirty eighth, thirty first December and first January. ఇట్లా దీని మీద ఇప్పుడు మనం డేట్స్ క్లిక్ చేయాలి. ఎన్ని ఉన్నాయి చూడండి టికెట్లు. ఇది నేను ముప్పయో తారీఖు దానికి క్లిక్ చేశాను. ఇది కొంచెం చూడండి, వైకుంఠ ద్వార దర్శనం ఎలక్ట్రానిక్ డిప్ ఇక్కడ వచ్చింది చూడండి. సెలెక్టెడ్ డేట్స్ ముప్పై తారీఖు జూన్ ముప్పై తారీఖు మంగళవారం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు నేను దీన్ని కన్ఫర్మ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. వెంటనే ఈ మెసేజ్ వచ్చింది చూసండి, రిజిస్ట్రేషన్ సక్సెస్, రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చాడు. You have been successful registered for Vaikuntha Dwara Darshanam ఈ డిప్. దీని మీద ఓకే క్లిక్ చేశాను. ఇది వైకుంఠ ద్వార దర్శనం electronic dip results will be announced on second December two thousand twenty five Tuesday two P M. Registration number వచ్చింది. తర్వాత వచ్చేసి ఇంకా ఎంత టైం ఉంది? Four days twenty three hours thirty six minutes fifty two seconds ఉంది. ఈ సువర్ణ అవకాశాన్ని మన ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.